నమస్కారం, మను కథలకు స్వాగతం. ఇప్పుడు మనం ప్రేమంటే ఏమిటి అనే ఒక చక్కటి కథను విందామండి. రచించిన వారు బలభద్రపాత్రుని ఉదయశంకర్ గారు. ఇక కథలోకి వెళ్తున్నానండి. అసలు ప్రేమంటే ఏమిటి? ఈ ప్రశ్న నన్ను ఎప్పటి నుంచో వేధిస్తున్నది. చిన్నప్పుడు అమ్మని అడిగాను. పెద్ద చదువులు చదువుకోని అమ్మ చిన్నగా నవ్వి, ప్రేమంటే ఇష్టంరా కన్నా అన్నది నా తల నిమురుతూ. మా మేనత్త పెళ్ళప్పుడు బామ్మ సున్నుండలు చేస్తూ నా చేతిలో రెండు పెట్టింది. నాకు సున్నుండలంటే ప్రేమ బామ్మ, ఇంకో రెండివ్వు అన్నాను రెండో చేయి చాపి. బామ్మ నా నెత్తిన చిన్నగా మొట్టి, సున్నుండలంటే ప్రేమ ఏమిట్రా పిచ్చి సన్నాసి, ఇష్టం అనాలి అన్నది. అంటే ప్రేమ వేరు ఇష్టం వేరు అన్నమాట. మరి అమ్మ అలా ఎందుకు చెప్పింది అని బుర్రగోక్కున్నాను. హెడ్ మాస్టర్ గారు స్కూల్ అసెంబ్లీలో భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, నేను నా దేశమును ప్రేమించుచున్నాను అని రోజు మాతో చెప్పిస్తారు. దేశాన్ని ప్రేమించడం ఏంటి? దేశభక్తి అంటారు కానీ దేశప్రేమ అనరు కదా అని ఒకసారి మాస్టర్ని అడిగాను. ఆయన నా భుజం తట్టి, చొప్పదంటు ప్రశ్నలు వేయడంలో నువ్వే ఫస్ట్ రా అని నవ్వి, దేశాన్ని ప్రేమించడమే దేశభక్తి అన్నారు. అమ్మ ఎప్పుడైనా బామ్మ మాట వినకపోతే, మొగుడి మీద ప్రేమ ఉంటే సరిపోదు, అత్తగారన్నా కాస్త భయం భక్తి ఉండాలి అనేది బామ్మ కోపంగా. అప్పుడు మాస్టర్ మాటలు గుర్తుకొచ్చి, ప్రేమ భక్తి ఒకటేనా కాదా అని నాలో నేను మదన పడేవాడిని. ఒకరోజు బామ్మ గుళ్ళో స్వామీజీ ప్రవచనాలకు వెళ్తూ నన్ను కూడా వెంటబెట్టుకుని వెళ్ళింది. ఆయన భక్తులను ప్రేమమూర్తులారా అని సంబోధించారు. అసలే ప్రేమకు అర్థం తెలియక కొట్టుమిట్టాడుతుంటే స్వాముల వారి మాటలు నన్ను మరింత తికమక పెట్టాయి. హై స్కూల్లో చేరిన తర్వాత నాకు స్నేహితులు పెరిగారు. వాళ్ళలో కొంతమంది సినిమాలు చూసొచ్చి వాటి మీద చర్చించుకుంటూ ప్రేమ గురించి అప్పటి వరకు నేను విన్నది కాకుండా కొత్త అర్థంలో మాట్లాడుకునేవారు. ప్రేమంటే ఏమిటి అని వాళ్ళని అడిగితే నాలుగు పచ్చిబూతులు చెప్పి ఎగతాళిగా మాట్లాడేవారు. నాన్నకు తెలియని విషయం లేదు. అందుకని నాన్నను ప్రేమ గురించి అడిగాను. ఆయన నన్ను కొట్టినంత పని చేసి, వేలడంత లేవు, ఇప్పటి నుంచే నీకెందుకురా పెద్ద విషయాలు, బుద్ధిగా చదువుకో, లేకపోతే తాట తీస్తా అని కన్నెర చేశాడు.
ప్రేమంటే పిల్లలు తెలుసుకోకుండా పెద్ద విషయమేమో అనిపించింది నాకు. మా కాలనీలో ఉంటున్న కాలేజీ కుర్రాళ్ల మాటల్లో ప్రేమ ప్రస్తావన తరచుగా వచ్చేది. ఒకడు ఆమె అందం నన్ను అయస్కాంతంలా ఆకర్షించిందిరా అంటే, మరొకడు ప్రేమిస్తున్నానని చెప్పే గురు అనేవాడు. అప్పుడు ప్రేమంటే ఆకర్షణ అని అర్థమైంది. బయాలజీ లెక్చరర్గా పనిచేస్తున్న మా బాబాయికి ఈ సంగతి చెప్తే, వాళ్ళ మొహం, అది ప్రేమ కాదురా ఆకర్షణ అన్నాడు. అయితే ప్రేమ వేరు ఆకర్షణ వేరు అన్నమాట. నేను గందరగోళంలో పడిపోయాను. నాకంటే ఆరేళ్ళు పెద్దదైన పక్కింటి సునీత పుస్తకాలు బాగా చదివేది. ప్రేమ గురించి ఆమెను అడిగితే, నీ అమాయకత్వం చూస్తుంటే ముచ్చటేస్తోందిరా, నాకంటే చిన్నవాడివి అయిపోయావు కానీ లేకపోతేనా అని నా బుగ్గ మీద ముద్దు పెట్టుకుంది. నేను తనకంటే పెద్ద అయి ఉంటే ఏం చేసేదో మరి. పట్టు వదలని విక్రమార్కుళ్ళ ప్రేమకు అర్థం శోధిస్తూనే స్కూలు దశ దాటి ఇంటర్లోకి అడుగుపెట్టాను. సీతాకోక చిలుకల్లా రెపరెపలాడుతున్న అమ్మాయిలను చూస్తే నాలో ఏదో అలజడి మొదలయ్యేది. వాళ్ళతో మాటలు కలపాలనున్న మనసులో ఏదో బెరుకుగా ఉండేది. మా క్లాస్మేట్ లత అందరికన్నా భిన్నంగా ఉంటుంది. ఎన్నిసార్లు చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. తను కాలేజీకి రాని రోజు నాకు ఏదో వెలితిగా అనిపించేది. నేను ఆమెను చూస్తున్నట్లే తను నన్ను చూస్తుందా అనే సందేహం కలిగేది. లత తలుపునకు వస్తే చాలు ఏదో తెలియని ఆనందం కలిగేది. ఈ సంగతి సునీతకు చెప్పాను. ఇప్పటికీ పెద్ద మనిషి అయ్యావన్నమాట అని గలగలా నవ్వింది. నేను కోపం నటించి, ఛీ పాడు, నేనేం ఆడపిల్లనా, పెద్ద మనిషి అవడం ఏమిటి అన్నాను. ఆమె నవ్వి, ఏదో సరదాగా అన్నానులే, ముందు బాగా చదువుకో, ఆ తర్వాత తీరిగ్గా ప్రేమించుకోవచ్చు అన్నది భుజం తట్టి. అయితే ఇది ప్రేమేనంటావా అన్నాను ఆశ్చర్యంగా. సునీత ఎటో చూస్తూ, కావచ్చు కాకపోవచ్చు, కానీ బాధ్యత లేని ప్రేమ వాసన లేని పువ్వు లాంటిది అన్నది. కొన్నాళ్లకు సునీత పెళ్లి చేసుకుని అత్తవారింటికి వెళ్ళిపోయింది. కానీ ఆమె మాటలు జ్ఞాపకాలు మాత్రం నన్ను వెంటాడుతూనే ఉన్నాయి. సునీత లేని లోటును లతతో భర్తీ చేయాలని ప్రయత్నం చేశాను. మా ఇద్దరి స్నేహబంధం కాస్త బలపడగానే, నీ దృష్టిలో ప్రేమంటే ఏమిటి అన్నాను. ఆమె తీక్షణంగా చూసి, అదొక జడ పదార్థం, మనిషిని ఎదగనివ్వదు అని విసురుగా వెళ్ళిపోయింది. అప్పటి నుంచి ఆమె నాతో ముభావంగా ఉండడం గమనించాను. ప్రేమ బంధాలను పెంచుతుందని విన్నాను. కానీ లత నాతో మాట్లాడడం తగ్గించినప్పుడే తెలిసింది స్నేహాన్ని తెంచుతుందని. డిగ్రీ రెండో సంవత్సరంలో లతకు పెళ్ళయి వెళ్ళిపోయింది.
నా మనోఫలకం నుంచి లత రూపం తొలగించడానికి చాలా కాలమే పట్టింది నాకు. డిగ్రీ పూర్తి చేసి పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న నన్ను చూసి మా మామయ్య, మరీ అంత పుస్తకాలు పురుగైతే ఎలారా అబ్బాయి అని ఎగతాళి చేశాడు. అత్తయ్య నవ్వుతూ, ఆనందంగాడు చిన్నప్పటి నుంచి అంతే, పుస్తకాలను ప్రేమి ప్రేమించినంతగా వాడు వాళ్ళ అమ్మా నాన్నలను కూడా ప్రేమించుండడు అన్నది. అంటే ఏదైనా ఒక వస్తువును అమితంగా ఇష్టపడితేనో లేదా దానిని సొంతం చేసుకోవాలని అనుకుంటేనో ఆ భావాన్ని ప్రేమ అంటారన్నమాట. అప్పుడే తెలిసింది లోకంలో జీవం లేని వస్తువులను కూడా ప్రేమిస్తారని. మరి మరి సినిమాల్లోనూ కథల్లోనూ కేవలం స్త్రీ పురుషుల సంబంధాల్లోనే ప్రేమ ఉన్నట్లు చూపిస్తారెందుకు? అది కూడా ప్రేమ అంతిమ లక్ష్యం పెళ్ళి అయినట్లు. ఆడా మగ మధ్య ప్రేమ తప్ప ఇంకేం సంబంధం ఉండే అవకాశం లేదా అనే కొత్త ప్రశ్న నాలో ఉదయించింది. నాకు ఒక ప్రభుత్వ సంస్థలో ఉద్యోగం వచ్చింది. కొత్తగా ఉద్యోగంలో చేరిన వాళ్ళను ఉద్దేశించి, నేను ప చేస్తున్న పనిని ప్రేమించండి, మీ కెరీర్ మీ కెరీర్ బాగుంటుంది, మీ వల్ల సంస్థ కూడా అభివృద్ధి చెందుతుంది అన్నాడు మా బాస్. పిడుక్కి బియ్యానికి ఒకటే మంత్రం అయినట్లు ఈ ప్రపంచంలో ఏ పని చేయాలన్న ప్రేమ కావాల్సిందేనా అన్నాను నాతో పాటే కొత్తగా చేరిన కస్తూరితో. ఆమె నవ్వి, ప్రేమే సృష్టికి మూలం, ప్రేమ లేని ప్రపంచం ఎడారి, ప్రేమ లేని మనిషి కసాయి అన్నది ప్రశాంతంగా. నేను అడిగిన దానికి సూటిగా చెప్పకుండా మాటలతోనే ఏదో మాయ చేసింది కస్తూరి. కస్తూరి నేను ఒకే వయసు వాళ్ళం కావడంతో కొద్ది రోజులకే మా మధ్య స్నేహం ఏర్పడింది. ఆమె తన వ్యక్తిగత విషయాలన్నీ నాతో పంచుకునేది. తను వాడే లోదుస్తుల కొలతల దగ్గర నుంచి నెలసరి నెలసరి తేదీల వరకు అన్నీ నాకు చెప్తుంటే మొదట్లో విస్మయం విస్మయం కలిగినా క్రమంగా వాటికి అలవాటు పడ్డాను. ప్రేమికుల మధ్య, భార్యాభర్తల మధ్య రహస్యాలనేవి అడ్డుగోడలు లాంటివని, అవి ఉంటే ఆ బంధం నిలవదని కస్తూరి చాలాసార్లు చెప్పింది. ఆమె నన్ను ప్రేమిస్తుందని అనుకోవడానికి అంతకంటే నిదర్శనం ఏం కావాలి? కానీ ఒకరోజు నా చేతిలో పెళ్లి శుభలేఖ పెట్టి నా చేతిలో పెళ్లి శుభలేఖ పెట్టి నన్ను ఆశ్చర్యపరిచింది కస్తూరి. ఇంకా నయం, తొందరపడి ప్రేమిస్తున్నానని చెప్పలేదు అని ఊపిరి పీల్చుకున్నాను. అసలు నీకు ప్రేమంటే తెలుసా అని ఆమె నన్ను నిలదీసి ఉంటే అబాసు పాలై ఉండేవాణ్ణి. ఏమిటో పాతికేళ్లు దాటుతున్నా నాకు ప్రేమకు అర్థం తెలియట్లేదు. పెళ్లి చేసుకోమని పెద్దవాళ్ళు ఒత్తిడి చేస్తున్నారు. చివరకు అమ్మా నాన్నలు చూసిన సంబంధం చేసుకోక తప్పలేదు. ప్రేమంటే అర్థం తెలుసుకోకుండానే పూర్ణిమతో నా పెళ్లి జరిగిపోయింది. తొలి రాత్రే నా భార్యను అడిగాను, ప్రేమంటే ఏమిటి అని. ఆమె సిగ్గుపడుతూ, ఏమో నాకేం తెలుసు అన్నది అమాయకంగా. ఆమె చుబుకం పట్టుకుని, నువ్వు ఇంతవరకు ఎవరినీ ప్రేమించలేదా అన్నాను. పూర్ణిమ నన్ను ఓ వింత జంతువును చూసినట్లు చూసి, లేదు ఇప్పటిదాకా, ఇక మొదలు పెట్టాలి అన్నది.
ఆ రాత్రి నేను పూర్ణిమ సాంగత్యంలో స్వర్గసుఖాలు అనుభవించాను. ప్రేమకు పరాకాష్ట కామం అని ఒక సందర్భంలో కస్తూరి అన్న మాటలు గుర్తుకొచ్చాయి. అంటే నేను పూర్ణిమని ప్రేమిస్తున్నట్లేగా. మరి ఆమె కూడా నన్ను ప్రేమించాలి కదా. కానీ నాకు ఆమె మొహంలో ప్రేమకు బదులు భయం, కంగారు కనిపించాయేమిటి? రోజులు గడుస్తున్న కొద్దీ ప్రేమకు పరాకాష్ట శృంగారమే అని పూర్ణిమ గ్రహించినట్లుంది. ఆమె కూడా నన్ను ప్రేమించడం మొదలుపెట్టింది. సంధ్యవేళ నుంచే నా ప్రేమ కోసం తాతాలాడసాగింది. బహుశా నేను ఒక మెట్టు పైకెక్కి ప్రేమి ప్రేమించడం నుంచి ప్రేమించబడే స్థితికి చేరుకొని ఉంటాను. పూర్ణిమ వచ్చిన తర్వాత నాలో బద్ధకం పెరిగిపోయింది. ప్రతి చిన్న అవసరానికి ఆమె మీద ఆధారపడుతుంటే పెళ్ళాం రాకముందు దొరగారు ఏం చేసేవారో అని నవ్వుతూనే అన్నీ అమర్చేది. నాకు మాత్రం అది కూడా ప్రేమలో భాగమేనేమో అనిపించేది. అయినా నిర్ధారణ కోసం నేనంటే నీకెంత ప్రేమ అంటూ దగ్గరికి తీసుకోకపోతే, మిమ్మల్ని ప్రేమిస్తూ కూర్చుంటే ఇంటడు చాకరీ ఎవరు చేస్తారు బాబు అంటూ తప్పించుకునేది. నా భార్యది శాశ్వతమైన నిఖార్సైన ప్రేమ కాదేమో అని అనుమానం వచ్చింది. దానికి కారణం ఆమె నా మీద కన్నా పిల్లాడి మీద ఎక్కువ శ్రద్ధ పెట్టడం కావచ్చు. పరిపూర్ణమైన స్త్రీత్వం సంతరించుకున్న పూర్ణిమను చూస్తుంటే నాలో ప్రేమ మళ్ళీ పరాకాష్ఠకు చేరుతుంది. కానీ పిల్లాడి ఆలనా పాలనలో పడిపోయిన పూర్ణిమ నన్ను ప్రేమించే స్థితిలో లేదు. ఒకరోజు ఎగ్జిబిషన్ గ్రౌండ్లో లత కనిపించింది. పలకరిస్తే వాళ్ళ ఆయన ఏమన్నా అనుకుంటాడేమోనని నేను సంశయిస్తుంటే తనే చొరవ చేసి మాట్లాడింది. నన్ను తన భర్తకు పరిచయం చేసి, నా క్లాస్మేట్ ఆనందం, నేనంటే పడి చచ్చేవాడని చెప్పానే అన్నది నవ్వుతూ. నాకు తల కొట్టేసినట్లయింది. మా ఆవిడ నోటికి అరిచి అడ్డం పెట్టుకుని నవ్వింది. నేను దిక్కులు చూస్తుంటే మీరు అదృష్టవంతులు, ఈ శూర్పణఖని పెళ్ళాడి ఉంటే బలిచక్రవర్తి అయ్యేవారే అన్నాడు లత భర్త దయాకర్ నవ్వుతూ. లత మూతి ముడుచుకొని, ఆయన అంతేలా ఆనంద్, మా ఇంటికి వెళ్దాం రండి, ఇక్కడికి దగ్గరే అని మా ఆవిడ భుజం మీద చేయి వేసి ముందుకు నడిచింది. లత వాళ్ళ ఇంట్లోకి అడుగు పెడుతూ మీ పిల్లలేరి అన్నాను. ఒక్క క్షణం వారి ముఖాల్లో కళ తప్పింది. వెంటనే సర్దుకుని మాకు మేమే పిల్లలం అంటూ పెద్దగా నవ్వారు ఇద్దరు. అప్పుడు గుర్తొచ్చింది నాకు, ప్రేమంటే జడ పదార్థం అని నమ్మిన లతకు పిల్లలెలా పుడతారు అంటే ఆ దంపతుల మధ్య ప్రేమ లేదన్నమాట. అంతుచిక్కని ఆలోచనలు నా బుర్రను తొలిచేస్తున్నాయి. పూర్ణిమ బాబునెత్తుకుని గోడలకున్న పెయింటింగ్స్ చూడడంలో మునిగిపోయింది. లత టిఫిన్ చేయడానికి వంటగదిలోకి వెళ్ళింది. అప్పుడు దయాకర్ చెప్పిన విషయాలు నన్ను దిగ్భ్రాంతికి గురిచేశాయి. లతకు పుట్టుకతోనే ఉన్న గుండె జబ్బు ఆమె గర్భం దాల్చిన సమయంలో బయటపడింది. ఆపరేషన్ చేసే స్థాయి కూడా దాటిపోవడంతో గర్భస్రావం చేసి పెద్ద ప్రాణాన్ని మాత్రం కాపాడగలిగారు డాక్టర్లు. ఆమె ఎప్పటికీ గర్భం దాల్చకూడదని, భావోద్వేగాలకు గురి కాకూడదని, శారీరక శ్రమ చేయకూడదని గట్టిగా హెచ్చరించారు డాక్టర్లు. ఆమెను ఒక అపురూపమైన గాజు బొమ్మలా చూసుకోవాలి. తన వల్ల దాంపత్య సుఖం కోల్పోయిన భర్తను రెండో పెళ్లి చేసుకోమని లత ఎంత ఎంత ఒత్తిడి చేసినా అతడు ఒప్పుకోలేదు. లత టిఫిన్ ప్లేట్లతో వచ్చి, నువ్వే చెప్పు ఆనంద్, తను నా వల్ల ఏం సుఖపడుతున్నారని, ఆయన మళ్ళీ పెళ్లి చేసుకుంటే మంచిది కదా అన్నది. దయాకర్ మౌనంగా ఉండిపోయాడు. నా మెదడు మొద్దుబారిపోగా ఎటూ చెప్పలేక నిస్సహాయంగా చూశాను. లతకు ఇంత తీవ్రమైన జబ్బు ఉందని తెలిసినప్పటి నుండి నా మనసంతా బాధతో నిండిపోయింది. ఇంటికి వచ్చాక కూడా నేను విచారంగా ఉండడం చూసి, విధి కొందరి జీవితాలతో ఆడుకుంటుంది, వాళ్ళ మీద సానుభూతి చూపడం కన్నా మనం చేయగలిగింది ఏమీ లేదు అన్నది పూర్ణిమ. లత భర్త పరిస్థితిని తలుచుకుంటూ భార్య కోసం తన సుఖాన్ని త్యాగం చేసిన దయాకర్ నిజంగా గొప్పవాడు. సముద్రమంత దుఃఖాన్ని మనసులో దాచుకొని భార్యకు సేవ చేస్తున్నాడు అన్నాను బాధాతప్త హృదయంతో. పూర్ణిమ తల పంకిస్తూ, అదే ప్రేమకు పరాకాష్ట. మనం ఇష్టపడేవారు సుఖంగా ఉండాలని కోరుకోవడం, దానికోసం ఎంతటి త్యాగమైనా చేయడమే నిజమైన ప్రేమ అన్నది ఒక తత్వవేత్తల. ఎన్నో ఏళ్లుగా నన్ను వేధిస్తున్న ప్రశ్నకు సమాధానం దొరికినట్టే దొరికి మాయమైంది. ఒంటరి అవుతానని తెలిసిన భర్త సుఖం కోరి మళ్ళీ పెళ్లి చేసుకోమనడం లత ప్రేమకు నిదర్శనం కాదా? దయాకర్ మళ్ళీ పెళ్లి చేసుకుని ఉంటే ఆమె సంతోషించేది కదా. ఇద్దరిలో ఎవరి ప్రేమ గొప్పది అన్నాను అమాయకంగా. భార్యాభర్తల మధ్య ఉండే దైహిక ప్రేమ ఎంత గొప్పదో అలౌకిక ప్రేమ అంతకంటే గొప్పది. నాతి చిరామి అని భర్త చేసిన ప్రమాణం ఎన్ని కష్టాలనైనా భరించే శక్తిని ఇస్తుంది. అప్పుడు జనించే ప్రేమకు ఏ కొలమానాలు ఉండవు. అది అనుభవం ద్వారా తెలుసుకోవాల్సిందే అన్నది పూర్ణిమ. పూర్ణిమ చెప్పింది నిజమేనేమో. ఈ సృష్టిలో ప్రేమను నిర్వచించడానికి, ప్రేమను కొలవడానికి అనుభవాలను మించిన సాధనాలు ఏముంటాయి? నాకేమీ కాని లత గురించి బాధపడడం, దయాకర్ చేసిన త్యాగం చూసి చలించిపోవడం సాటి మనిషి మీద నాకుండే ప్రేమకు తార్కాణం కావచ్చు. కాలం వేగంగా పరిగెడుతూనే ఉంది. నాకు సందేహ నివృత్తి అయిందో లేదో నేను చెప్పలేను. కానీ నేను మాత్రం ప్రేమంటే ఏమిటి అని ఇప్పుడు ఎవ్వరినీ అడగట్లేదు. కథ సమాప్తం. బలభద్రపాత్రుని ఉదయశంకర్ ఈయన స్వస్థలం గుంటూరండి. ఈయన బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మేనేజర్గా పనిచేశారు. ఈయన చాలా చిన్న వయసులోనే రచనా వ్యాసంగం మొదలుపెట్టారు.
పది సంవత్సరాల వయసులోనే కథలు రాశారు. ఈయన రాసిన ఇంటర్లో పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఈయన రాసిన మొదటి కవిత కళాశాల మ్యాగజైన్లో అచ్చయింది. తర్వాత ఎనభై నాలుగులో ఆంధ్రజ్యోతి దినపత్రికలో ఈయన రాసిన వ్యాసం ప్రచురితమైంది. ఇప్పటి వరకు వందకు పైగానే రచనలు ప్రచురితమయ్యాయి. ఈయన స్వర్ణ మంజీరాలు అనే ఒక కథను కన్నడ భాషలో కూడా అనువాదం చేశారు. ఈయన సాహో పత్రికలో సాహో కలం వీర శీర్షిక నిర్వహిస్తున్నారు. ఈయనకి మంచి సంగీతం వినడం, మంచి మంచి పుస్తకాలు చదవడం ఇష్టం. కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి, కామెంట్స్ పెట్టండి ప్లీజ్. మీకు కూడా మీకేమేమి ఇష్టమో నాకు తెలుస్తాయండి. కామెంట్ రూపంలో మీరు నాకు చెప్పండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.